చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
Sankranti సందర్భంగా prabhas ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్ చెప్పింది Kalki మూవీ టీం. గతేడాది సలార్తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన prabhas ఈ ఏడాది కూడా దూకుడు పెంచనున్నాడు. ఇప్పటికే పాన్ ఇండియా రేంజ్లో గుర్తింపు తెచ్చుకున్న prabhas Kalki సినిమాతో పాన్ వరల్డ్ కు రీచ్ కావడం దాదాపు ఖాయమనే చెప్పొచ్చు. తాజాగా మూవీ టీం Kalki two eight nine eight A D విడుదలపై క్లారిటీ ఇచ్చేసింది. nag ashwin డైరెక్ట్ చేస్తున్న Kalki సినిమాను మే తొమ్మిదిన విడుదల చేస్తున్నట్టు మేకర్స్ ప్రకటించారు. Kalki రిలీజ్ డేట్ ప్రమోషన్స్ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా మూవీ యూనిట్ ఘనంగా నిర్వహించింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. సంక్రాంతి కానుకగా Kalki టీజర్ను కూడా విడుదల చేసి ఫ్యాన్స్ ను సర్ప్రైజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని టాక్ నడుస్తోంది. సుమారు ఎనభై మూడు సెకండ్ల పాటు టీజర్ను కట్ చేశారని సమాచారం. వైజయంతి బ్యానర్లో భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతోంది. మే తొమ్మిది అంటే వైజయంతి మూవీస్ కు మంచి సెంటిమెంట్ ఉంది. అదే రోజు అంటే తొమ్మిది మే పంతొమ్మిది వందల తొంభైలో మెగాస్టార్ చిరంజీవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా వచ్చింది. ఆ సినిమా ఇండస్ట్రీ హిట్ గా అప్పట్లో రికార్డులు క్రియేట్ చేసింది. ఇప్పుడు అదే సెంటిమెంట్ ను వైజయంతి మూవీస్ ఫాలో అవుతోంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.